ఇది కోర్టు ఆనవాయితీ. గీతమే చేయటం మీకు ఇష్టం లేకపోతే మీ ఆత్మసాక్షిగానైనా ప్రమాణం చేయాలి.
నా ఆత్మసాక్షిగా చెప్తున్నాను, ఇండస్ట్రీలో జరిగే అన్యాయాలు చూడలేక ఐబొమ్మ స్థాపించాను. ఆ సంస్థ చేసే పనులన్నిటికీ నేనే కర్త, నేనే కర్మ, నేనే క్రియ.
ముఖ్యమంత్రికి ఉన్నంత నెట్వర్క్ మీకుందని పోలీస్ డిపార్ట్మెంట్ చెబుతోంది. ఇంత మేధస్సు ఉండి, అంతమంది ఫాలోయర్స్ ఉండి ఈ మార్గాన్నే ఎందుకు ఎంచుకున్నారు?
కొన్ని సంవత్సరాల క్రితం చిరంజీవి గారి కంబ్యాక్ సినిమా ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ బ్లాక్లో టికెట్ ఐదు వేలు చెప్తే మీ దగ్గర డబ్బులు లేక మీ గర్ల్ ఫ్రెండ్ ఇచ్చిన ఒకే ఒక వాచ్ని అమ్మేసి ఆ సినిమా చూశారు. ఆ సినిమా అయిపోయిన తర్వాత మీ గర్ల్ ఫ్రెండ్కి ఈ విషయం తెలిసి బ్రేకప్ అయింది. ఆ బాధ తట్టుకోలేక మీరు కుమిలి కుమిలి ఏడ్చారు. ఇలాంటి దుస్థితి ఏ సినిమా ఫ్యాన్కి రాకూడదనే నేను ఈ మార్గం ఎన్నుకున్నాను.
ఈ సంగతి మీకెలా తెలుసు?
Your honour, ముద్దాయి ఇష్యూని సైడ్ ట్రాక్ చేస్తున్నాడు.
ఇదే మెయిన్ ట్రాక్. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న problems, budgets, records, high ticket prices. ఇదే నా ఆవేదన, ఒక సగటు టీఎఫ్ఐ ఫ్యాన్ ఆవేదన. సార్, మనకి ఎన్ని కష్టాలు ఉన్నా సినిమా హాల్కి వెళ్ళి కాసేపు మర్చిపోతాం. అలాంటిది సినిమా టికెట్ కొనడానికే కష్టపడాలంటే చూస్తూ ఎలా ఊరుకోమంటారు sir? Tollywood is the greatest cinema industry in India. ఒక టాలీవుడ్ ఐదు బాలీవుడ్లతో సమానం, ఒక టాలీవుడ్ ఎనిమిది మాలీవుడ్లతో సమానం. టాలీవుడ్ సినిమాల బడ్జెట్ వందల వేల కోట్లు, మాలీవుడ్ సినిమాల బడ్జెట్ పదుల కోట్లు. పదుల కోట్లతోనే మాలీవుడ్ అన్ని మంచి సినిమాలు తీస్తుంటే వందల వేల కోట్లతో టాలీవుడ్ ఎన్ని మంచి సినిమాలు తీయాలి? కానీ ఎన్ని సినిమాలు వస్తున్నాయి? చాలా చాలా తక్కువ వస్తున్నాయి. కారణం బడ్జెట్లు, టికెట్ రేట్లు, రికార్డులు. మన టీఎఫ్ఐ ఫ్యాన్స్ మన టాలీవుడ్ని వదిలి మిగిలిన వుడ్ సినిమాలను చూస్తున్నారు. వాళ్ళ బడ్జెట్ని, మేకింగ్ని మెచ్చుకుంటున్నారు. టాలీవుడ్లో జరిగే ప్రతి దానికి బడ్జెట్లు, రికార్డులు, టికెట్ రేట్లే సార్. ఒక స్టార్ హీరో సినిమా థియేటర్లో చూడాలంటే హై టికెట్ ప్రైస్లు, అదే మల్టీప్లెక్స్లో చూడాలంటే ఇంకా ఎక్స్ట్రా ప్రైస్లు, థియేటర్కి ర్యాపిడ్ వెళ్ళాలంటే అదొక ప్రైసు, ఓటీటీలో సినిమా చూడాలంటే దానికి ఒక ప్రైసు, అదే ఓటీటీలో యాడ్స్ రాకుండా చూడాలంటే ఇంకా ఎక్స్ట్రా ప్రైసు. ఇలా సినిమా మొదలైన దగ్గర నుంచి ఓటీటీలో వచ్చేదాకా అంతా ప్రైసు, ప్రైసు, ఎక్స్ట్రా ప్రైసు.
అంటే లంచం లేకుండా ఈ దేశంలో ఏ పని జరగదనా మీ ఉద్దేశం?
జరగదు.
ఒక టీఎఫ్ఐ ఫ్యాన్కి భయం స్టార్ హీరో సినిమా రిలీజ్ అంటే టికెట్ కొనడానికి ఏ యాప్లో లోన్ తీసుకోవాలి అని. ఒక తండ్రికి భయం మల్టీప్లెక్స్ అంటే ఇంటర్వెల్లో పాప్కార్న్ కొనమని తన పిల్లలు ఎక్కడ మారం చేస్తారో అని. ఒక బాయ్ ఫ్రెండ్కి భయం తన గర్ల్ ఫ్రెండ్ అంటే ఎఫ్డిఎఫ్ఎస్ టికెట్ తీసుకురాకపోతే ఎక్కడ బ్రేకప్ చెప్తుందనని. ఒక హీరో ఫ్యాన్కి భయం తన ఫ్రెండ్స్ అంటే తన ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు అందరికీ టికెట్లు ఎక్కడ తీసుకురమ్మంటారు అని. ఒకప్పుడు సంవత్సరంలో రిలీజ్ అయ్యే ప్రతి సినిమా చూసే సగటు ప్రేక్షకుడు ఇప్పుడు సగటున ఎన్ని సినిమాలు చూస్తున్నాడు? పదో పన్నెండో. కారణం బడ్జెట్లు, రికార్డులు, టికెట్ హైక్స్. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక ఆటో డ్రైవర్, ఒక కూలీ చేసే పర్సన్ నెలంతా కష్టపడి సంపాదించే డబ్బుల్లో సగం డబ్బులు ఇలాంటి పెద్ద పెద్ద సినిమాలకే ఖర్చు పెడుతుంటే వీళ్ళంతా చిన్న సినిమాలు ఎలా చూడగలరు సార్? వీళ్ళంతా చిన్న సినిమాలు చూడగలరా? చూడలేరు. ఇలాంటి వాళ్ళ ఆవేదన చూసే నా గుండె రగిలి ఈ సంస్థను స్థాపించాను. రే ఆపరా, ఎంత ఎమోషనల్గా స్పీచ్ ఇస్తుంటే ఎవడరా ఆపేది? నేనురా. నమస్తే బాబాయ్. వీడు ఎమోషనల్ స్పీచ్ చూసి మోసపోకండి. చాలా బాగా ఇచ్చారు ఎమోషనల్ స్పీచ్ నువ్వు. ఫ్రంట్ గ్రౌండ్లో వీడు మీకు ఫ్రీగా సినిమాలు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్లో మీ డేటాను చోరీ చేస్తున్నాడు. మీ ఆధార్ డీటెయిల్స్ లీక్ చేయొచ్చు, మీ బ్యాంక్ ఖాతాలు ఖాళీ చేయొచ్చు. Save yourself from cyber attacks. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.